Hi friends, welcome to Crazy Padma channel. మనం ఈరోజు చేసుకునే కర్రీ చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది ముఖ్యంగా బ్యాచులర్ బాయ్స్ కోసం చేస్తున్నాం. వెళ్దామా? వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. హాఫ్ కిలో చికెన్కి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం చికెన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. వాటర్ అన్నీ వంచేసి ప్లేట్ మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ మనం సైడ్ పెట్టుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి బాండీ హీట్ ఎక్కే వరకు మనం వెయిట్ చేద్దాం. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి please. Three tea spoons oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు పచ్చిమిర్చి, తగినంత కరివేపాకు, చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, చిన్నగా తరిగిన రెండు టమోటా ముక్కలు వేసి మనం ఫ్రై చేసుకుందాం. అవి బ్రౌన్ కలర్ షేడ్ వచ్చే వరకు మనం ఫ్రై చేయాలి. ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ మనం వేసుకోవాలి. అది పచ్చి వాసన పోయే వరకు మనం ఫ్రై చేయాలి. చికెన్ పీసెస్ని మనం గ్రేవీలోకి వేసి చికెన్కి ఆయిల్ మిక్స్ అయ్యేలా మనం కలుపుతూ ఉండాలి. సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ ప్లేట్ మూత పెట్టి తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి మరి మిక్స్ చేసుకోవాలి. హాఫ్ గ్లాస్ వాటర్ని మిక్స్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి ప్లేట్ మూత పెట్టి మనం పెట్టేద్దాం. చికెన్ కుక్ అవుతూ ఉంటుంది. మధ్య మధ్యలో మనం చికెన్ని మిక్స్ చేస్తూ ఉండాలి.
హాఫ్ టీ స్పూన్ పసుపు, one teaspoon garam masala, one teaspoon chicken masala, one teaspoon కారం. మీకు స్పైసీనెస్ కావాలంటే ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. తగినంత సాల్ట్ వేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. మనం వేసిన మసాలాలు చికెన్కి పట్టేలా మనం ఫ్రై చేసుకుందాం. కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి ప్లేట్ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేద్దాం. ఇప్పుడు ప్లేట్ మూత తీసి చూద్దాం. చూడండి, వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు గ్రేవీ అంతా కొంచెం చిక్కగా వచ్చింది. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. టెక్స్చర్ అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. వేడి వేడి చికెన్ కర్రీ రెడీ. టేస్ట్ చేద్దామా? Wow, chicken curry super.